Hi hello welcome back to my channel soldier wife Tulasi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని ఆశిస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి మా వారి birthday రోజు మినీ వ్లాగ్ అనమాట. అసలు ఏం జరిగిందంటే, నేను పిల్లలు మార్నింగ్ లేచిన వెంటనే తనకి చాలా హ్యాపీగా ఎగ్జైటెడ్గా హ్యాపీ birthday అని విష్ చేస్తే, తను మాత్రం చాలా సింపుల్గా కూల్గా హాహా thank you అని అన్నారు. అదేంటండి అని అడిగితే, ఇప్పుడు ఏంటి మనం ఏమైనా చిన్నపిల్లలమా birthday సెలబ్రేట్ చేసుకోవడానికి, అలాగే ఏంటో ఈ birthday అనేది ప్రతి సంవత్సరం మన ఏజ్ గుర్తు చేయడానికే వస్తున్నట్టు వస్తుంది అన్నారు. అది విన్న వెంటనే ఏంటి birthday కూడా ఏజ్ రెస్ట్రిక్షన్స్ ఉంటుందా అని డౌట్ వచ్చింది. అలాగే ఇంకొక విషయం ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, birthday అనేది ఏజ్ ఒకటి గుర్తు చేయడానికే కాదండి, నాకు తెలిసినంత వరకు రెస్పాన్సిబిలిటీస్ కూడా గుర్తు చేయడానికి వస్తుందేమో అని నా ఫీలింగ్. ఇందులో ఏమైనా కరెక్షన్స్ ఉంటే comment సెక్షన్లోకి వచ్చి comment చేయండి. మొత్తానికి ఫైనల్గా అయితే పిల్లలు బయటికి తీసుకెళ్ళమన్నారని చెప్పి ఇష్టం లేకపోయినా సెలబ్రేషన్స్ కోసం అయితే బయటికి తీసుకెళ్లారు. బయటికి వెళ్ళిన తర్వాత కొంచెం స్నాక్స్ అటు తినేసి కొంచెం time స్పెండ్ చేసి వచ్చాం అనమాట. ఫుల్ వర్షం కూడా పడింది. ఫైనల్గా అయితే ఇంటికైతే సేఫ్గా రీచ్ అయిపోయాం. అవును, మీలో ఎంతమందికి మా వారిలో birthday సెలబ్రేషన్ చేసుకోవడం ఇష్టం ఉండదా అనేది నాకు ఖచ్చితంగా comment చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. Bye guys, take care.